భూ రికార్డుల ట్యాంపరింగ్ కు చెక్. ఆధార్ తరహాలో భూధార్ కమతాలకు కొత్త నెంబర్లు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన భూముల రీసర్వే ప్రక్రియ కొనసాగుతుంది. రీసర్వే పూర్తయిన గ్రామాల్లో భూముల రికార్డుల స్వరూపాన్ని మార్చేందుకు సర్వే నెంబర్ల స్థానంలో ల్యాండ్ పార్సిల్ మ్యాప్ నెంబర్లను అమలు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా భూముల రీసర్వేను ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. డ్రోన్, ఏరియల్, డీజీపీఎస్ ద్వారా భూములను సర్వే చేస్తున్నారు. బ్రిటిష్ కాలంలో భూములను సర్వే చేసి ఇచ్చిన నెంబర్లు ఇప్పటికే రికార్డులో కొనసాగుతున్నాయని ప్రభుత్వం గుర్తించింది. దీంతో భూముల రికార్డుల స్వరూపాన్ని పూర్తిగా మార్చేందుకు ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపట్టింది. ప్రస్తుతం సర్వే నెంబర్లు స్థానంలో ల్యాండ్ పార్సిల్ మ్యాప్ ఎల్పిఏ నెంబర్లు అమలు చేయబోతుంది. ఇప్పటికే సర్వే పూర్తయిన రెండు వేలకు పైగా గ్రామాల్లో నూతన నెంబర్లతోనే రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయని తెలిపింది. ఆధార్ పేరుతో గుర్తింపు కార్డులు. దశాబ్దాల కాలం నాటి సర్వే నెంబర్లే ఇంకా భూముల రికార్డుల్లో కొనసాగుతున్నాయని, ఒక సర్వే నెంబర్తో రెండు నుంచి పది కన్నా ఎక్కువ మంది భూ యజమానులు ఉన్నారని అధికారులు గుర్తించారు. దీంతో భూ యజమానుల మధ్య సమస్యలు, వివాదాలు తలెత్తుతున్నాయని తెలిపారు. భూముల రీసర్వేతో ఈ వివాదాలకు ప్రభుత్వం పరిష్కారం చూపిందని అంటున్నారు. ప్రతి భూ కమతానికి ప్రత్యేకంగా ల్యాండ్ పార్సిల్ మ్యాప్ నెంబర్, భూ యజమానికి ఆధార్ తరహాలో ఐడి నెంబర్ ఇస్తున్నట్లు వెల్లడించారు. రాష్ట్రంలోని మొత్తం పదిహేడు వేల నాలుగు వందల అరవై రెవెన్యూ గ్రామాలు ఉండగా వాటి పరిధిలో తొంభై లక్షల మంది భూ యజమానులు ఉన్నారు. భూ యజమానుల పేరిట రెండు పాయింట్ ఇరవై ఆరు కోట్ల ఎకరాల భూమి, ఒకటి పాయింట్ తొంభై ఆరు కోట్ల సర్వే నెంబర్లు రికార్డులో ఉన్నాయి. భూ సర్వే చేపట్టిన గ్రామాల్లో ప్రతి భూ కమతానికి ఎల్పిఎం నెంబరు, భూధార్ పేరుతో ప్రత్యేక గుర్తింపు సంఖ్య, జియో కోఆర్డినేట్స్ ను ప్రభుత్వం కేటాయిస్తుంది. రికార్డుల ట్యాంపరింగ్ కు చెక్. గ్రామాల్లో సర్వే పూర్తయిన అనంతరం భూ యజమానులకు హక్కు పత్రం అందజేస్తున్నారు. ఈ పత్రంలో ఎల్పిఎం నెంబరు, యజమాని ఫోటో, క్యూఆర్ కోడ్ పొందుపరుస్తున్నారు. ఈ క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేస్తే భూ యజమానికి సంబంధించిన కమతా వివరాలు తెలుస్తాయి. ల్యాండ్ పార్సిల్ మ్యాప్ నెంబర్లతోనే రిజిస్ట్రేషన్లు, రెవెన్యూ రికార్డులో మార్పులు చేర్పులు జరుగుతాయని అధికారులు తెలిపారు. దీంతో రిజిస్ట్రేషన్లో మోసాలు, రికార్డుల ట్యాంపరింగ్కు అవకాశం ఉండదని స్పష్టం చేశారు. భూముల రీసర్వేతో నూతనంగా తయారు చేస్తున్న డిజిటల్ రెవెన్యూ రికార్డుల్లో ఎల్పిఎం నెంబర్లు ఉంటాయన్నారు. రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో రీసర్వే పూర్తయిన గ్రామాల వివరాలతో వెబ్ల్యాండ్ టూ ఆన్లైన్ పోర్టల్ను అందుబాటులోకి తెచ్చిందని స్పష్టం చేశారు. భవిష్యత్తులో ల్యాండ్ పార్సిల్ మ్యాప్ నెంబర్లు ఆధారంగా క్రయ విక్రయాలు జరుగుతాయని అధికారులు తెలిపారు.
ఇది ఈనాటి వీడియో. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ బాక్సులో తెలియచేయండి. మరియు లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల ఈ వివరాలు కొంతమందికి మరి వెళ్ళటానికి అవకాశం ఉంది. కనుక మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.